నమస్తే, welcome to Y News. నేను కళ్యాణి. అనకాపల్లి మహిళా పోలీస్ స్టేషన్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, మహిళా వేధింపులు, భార్యాభర్తల గొడవల్లో ఫిర్యాదు చేసిన మహిళలను సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మొదట కౌన్సిలింగ్ చేపట్టడం జరుగుతుందని అన్నారు. అనంతరం భర్త, అత్తమామలను మరియు కుటుంబ సభ్యులను ఫ్యామిలీ కౌన్సిలింగ్ ద్వారా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా శక్తి యాప్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పటివరకు జిల్లాలో 3431 మంది శక్తి యాప్ డౌన్లోడ్ అండ్ రిజిస్టర్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ మోహన్ రావు, వరప్రసాద్, మహిళా డీఎస్పీ శ్రీనివాసరావు, సీఐలు are Shekhar Rao, D Vijay Kumar, M Venkatanarayana, ఎస్ఐలు MD Ali Sharif, Shekhar, B Yamuna, P Ramulamma, G Sirisha మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అన్న, కొంచెం ఏమైనా వెనక్కి రావచ్చు సార్, ఇంకా పక్కన సార్. అన్న, ఇంకా ఖర్చు చేయకు.
అది కూడా.
Sir.
Okay, good job Srinivas గారు.
అదంతా మీ మీ పాయింట్ టు పాయింట్ మీరు.
గుడ్. Good job. ఇక్కడ ఓవరాల్ ఇన్ఛార్జ్ ఉమెన్ ఎస్ఐ యమున గారు ఉన్నారు కదా?
Yes, అవును.
Yamuna, you will be overall in charge of this area. Okay. So ఇక్కడ కూర్చొని ఇప్పుడు నుంచి అన్ని కౌన్సిలింగ్ ఇక్కడ జరిగేయాలి. వెయిటింగ్ బయట ఏమి వెయిటింగ్ చేయకూడదు. ఇక్కడ అందరికీ వెయిటింగ్ కూర్చొని. ఓకే, ఇది ఓపెన్ గానే పెట్టండి, so that air can flow outside. Okay, good, thank you. Good morning అందరికీ. నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. For that, thank CI women police station Chandrasekhar, DSP women police station Srinivasulu గారు for their commitment in renovating the women counselling center. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, మన అన్ని women related cases, crime against women, 498A domestic harassment కేసెస్కి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఫస్ట్ కౌన్సిలింగ్కి పంపిస్తున్నాము for giving them a chance of reconciliation. దీనికి సంబంధించి ఇది అన్ని cases, at least near by cases మన మహిళా పోలీస్ స్టేషన్కి రెఫర్ చేసుకుంటున్నాము. అండ్ మహిళా పోలీస్ స్టేషన్లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ husband, wife, family members, village elders అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఇది డేటా చూసుకుంటే 2024లో టోటల్ 667 petitions మనకి రిసీవ్ అయింది. అందులో 2064 rounds of counselling మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది.
అందులో సక్సెస్ఫుల్ గానే 547 కపుల్స్ కి రీకన్సిలియేషన్ కూడా చేయడం జరిగింది. That is the success of మహిళా పోలీస్ స్టేషన్. ఇంకా 2025లో ఇంకా మనం అన్ని కేసెస్ వితౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము. ఇప్పుడు వరకు 227 petitions మనకి రిసీవ్ అయింది. ఇందులో 837 counselling sessions conduct చేయడం జరిగింది by our officers, women officers as well as counsellors. ఇందులో 172 కపుల్స్ కి రీకన్సిలియేషన్ చేయడం జరిగింది and now they are living happily. ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్ లో రెగ్యులర్ గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటారు, అంత బాగానే ఉందా లేదా, ఉమెన్ తో మాట్లాడమని చెప్తున్నాము. దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కౌన్సిలింగ్ పెట్టిస్తాము, లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.